ఘాటు ఘాటుగా గుమగుమలాడే చికెన్ పచ్చడి ఎలా చేశానో ఒక్కసారి చూసేద్దామా?
Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసరికి నేనైతే వన్ కేజీతో అయితే చికెన్ పచ్చడి అయితే మీకు అందరికీ చేసి చూపిస్తున్నాను. చూడగానే ఎంతో నోరూరించే ఈ పచ్చడి అయితే ఎలా చేస్తానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు వచ్చేసరికి నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, ఇదైతే బాగా శుభ్రం చేసి నేనైతే పల్లీలు నూనె అయితే వాడాను. పల్లీల నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లో అయితే బాగా వేయించేయాలి ఫస్ట్. ఆ తర్వాత నేనైతే గరం మసాలాకి జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా తీసుకున్నాను, చెక్క, లవంగం. అలాగే వన్ కేజీకి పావు కేజీకి తక్కువైతే వెల్లుల్లి అయితే తీసుకున్నాను. అది మిక్సీ అయితే కచ్చాబిచ్చగా పట్టేసేయడమే. మిక్సీ కచ్చాబిచ్చ పట్టిన తర్వాత ఏ ఆయిల్లో అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్లో అయితే ఈ కచ్చాబచ్చా పేస్ట్ చేసుకున్న ఎల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఈ ఆయిల్ దించేసి పక్కన పెట్టేసుకుని దీంట్లో వేసేసుకోవడమే. అలాగే కొంచెం కరివేపాకు కూడా దీంట్లో వేసుకోవాలి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. ఇది పక్కన పెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకుని పెట్టేసుకోండి. ఆ తర్వాత అయితే చికెన్ ముక్కలు వేయించిన ముక్కలు ఉంటాయి కదా, ఆ చికెన్ ముక్కలు వచ్చేసరికి కొలత వచ్చేసరికి one cup one cup chicken ముక్కలు వేయించినవి. ఆ వేయించిన చికెన్ ముక్కలకి వన్ కప్ అయితే కారం అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కొలత అయితే వేయాలి. పచ్చి చికెన్ కాకుండా ఇలా వేయించిన చికెన్ అయితే కొలత. తర్వాత ఇది ఎల్లుల్లి పేస్ట్ ఉంది కదా, కచ్చబిచ్చ చేసింది, ఇదైతే దీంట్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది బాగా కలిపేసుకోండి. మనం ఏ ఆయిల్ అయితే వాడుకున్నామో ఫ్రైకి అదే ఆయిల్లో అయితే మొత్తం ప్రాసెస్ అయితే చెయ్యాలి. కావాలనుకుంటే మళ్ళీ పైన ఆయిల్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు అయితే కారం అయితే దీంట్లో వేసేసేయండి. వేసేసిన తర్వాత కూడా దీన్ని బాగా కలిపేసేయండి. ఈ చికెన్ పచ్చడి అయితే నేను చూపించే విధంగా అయితే ఒకసారి ట్రై చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కా కొలతలతో అయితే చేసుకోండి. తర్వాత అయితే మీకు సరిపడా సాల్ట్, దీంట్లో సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే గరం మసాలా, ఇంట్లో మనం మిక్సీ పట్టిన ఇది గరం మసాలా అయితే సరిపడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది మళ్ళీ బాగా కలిపేసి ఒక పది నిమ్మకాయలు అయితే తీసుకుని రసం తీసి కాసేపు ఎండలో పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా అయితే నిమ్మరసం అయితే పోయాలి. నిమ్మరసం లేకుండా అయితే ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే బాగోదు. కాబట్టి మీరైతే నిమ్మ ఉప్పు అయినా సరే వాడుకోవచ్చు నిమ్మకాయల ప్లేస్లో. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయింది. ఎంత బాగా వచ్చిందో చూసారా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.